ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మార్చి 23వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు నిజ స్వరూపాలు తెలుస్తాయి. అయితే ఎవరికి సంబంధించినటువంటి నిజ స్వరూపాలు మీకు తెలుస్తాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం అంటే మార్చి
నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. వెంటనే సంప్రదించండి 9043637512.
23 ఆదివారం యొక్క దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ కుంభరాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి. ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఆలోచనతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తారు. అపజయాలు చూసి కృంగిపోయే మనస్తత్వం వీరిలో మనకు పెద్దగా కనిపించదు. అలాగే బంధాలకి అనుబంధాలకి కూడా ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. అవసరం ఉన్నప్పుడు ధనం లభించకపోయినా సరే అవసరం లేనప్పుడు మాత్రం కుంభరాశి వారికి ధనం అధికంగా లభిస్తూ ఉంటుంది. మార్చి 23 ఆదివారం యొక్క దినఫలాలు ఈ కుంభరాశి వ్యక్తులకి చూస్తే మీ యొక్క సన్నిహితులుగా ఉండి మీ వెనకాల గోతులు తవ్వుతున్నటువంటి కొంతమంది వ్యక్తులకి సంబంధించి నిజ స్వరూపాలు తెలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ తోటి ఉద్యోగస్తుల్లో కావచ్చు, మీరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కావచ్చు, బంధువుల్లో కావచ్చు, మీ ఎదురుగా వారు మీతో బాగానే ఉంటారు, మీతో బాగానే మాట్లాడతారు. కానీ మీ వెనకాల మీ గురించి చెడుగా మాట్లాడతారు. వారికి సంబంధించినటువంటి నిజ స్వరూపం తెలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి ఒక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన ద్వారా వారి నిజ స్వరూపాలు బయటపడబోతున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వారు ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో ఒక చక్కటి అవకాశం అయితే వారి ముందుకు వస్తుంది. కానీ ఆ అవకాశాన్ని మీరు చేజేతులా జారవిడ్చుకునే పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి ఆలోచించకుండా పొరపాట్లు చేయకండి. అనుభవజ్ఞుల సలహాతో మీరు ముందడుగు వేయటం చాలా ఉత్తమం. అలాగే ఏదైనా సరే కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోండి.
మీకు శుభ ఫలితాలు ఖచ్చితంగా కలుగుతాయి. అలాగే ఉద్యోగస్తుల జీవితంలో కొన్ని సవాళ్లు కనిపిస్తున్నాయి. పెండింగ్ లో ఉన్నటువంటి పనిని పూర్తి చేయటంలో మీరు సక్సెస్ కాలేకపోతారు. దీని కారణంగా పై అధికారుల వల్ల మాట పడాల్సిన పరిస్థితి కూడా మీకు కనిపిస్తుంది. మీ తోటి ఉద్యోగస్తుల్లో ఒకరు మిమ్మల్ని టార్గెట్ చేసి మీ పై అధికారుల ముందు కొన్ని అంశాల్లో మిమ్మల్ని దోషిగా నిలబెట్టే ప్రయత్నం కూడా చేస్తారు. అలాగే ప్రమోషన్ కి సంబంధించి, అలాగే ఆర్థిక పెరుగుదలకు సంబంధించి ఎవరైతే అర్హత ఉండి పొందుకోలేకపోతున్న వారు ఉన్నారో దానికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే రిసీవ్ చేసుకుంటారు. అలాగే ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో ఈ రోజు మీ యొక్క వ్యాపారం సజావుగా సాగిపోతుందని చెప్పుకోవాలి. వ్యాపార జీవితంలో కొన్ని మెళకువలైతే మీరు నేర్చుకోబోతున్నారు. వ్యాపార అభివృద్ధికి సంబంధించి ఒక కీలకమైన నిర్ణయాన్ని కూడా మీరు తీసుకోబోతున్నారు. అలాగే కుంభరాశి వారు చాలా రోజులుగా ఏదైనా సమస్యకు పరిష్కారం దొరకక నిరాశలో కూరుకుని పోయి ఉన్నట్లయితే ఆ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. వసూలు కాని డబ్బులను కూడా ఈ రోజు మీరు వసూలు చేయగలుగుతారు. అలాగే వ్యాపార పెట్టుబడులకు సంబంధించి లోన్ల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి లోన్లు శాంక్షన్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి కాబట్టి కుంభరాశి వారు శివారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. శని భగవానుణ్ణి ఆరాధించండి. శని స్తోత్రం పారాయణ చేయండి. అలాగే మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. ఆహార ధాన్యాలు కానీ లేదా వస్త్రాలు కానీ వస్తువులు కానీ ఇలా ఏ రూపంలో మీరు దాన ధర్మాలు చేసినా దానికి సంబంధించి అపారమైన పుణ్యఫలాన్ని భగవంతుడు ఖచ్చితంగా మీకు అనుగ్రహిస్తాడు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.